మాతృభాష ఏదైనా కన్న తల్లితో సమానం. మన కన్న తల్లిని ఎంత ప్రేమగా చూసుకుంటామో మన మాతృభాషను కూడా అంత ప్రేమగా చూసుకోవాలి. అయితే మన తల్లినే మనం సరిగ్గా చూసుకోవట్లేదు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో, ఇంకా మన మాతృభాషకి ఏం విలువిస్తాలండి? క్షమించాలి, కొంతమంది ఏంటంటే నైంటీస్ జనరేషన్ వాళ్ళకి తల్లి విలువ, భాష విలువ చాలా బాగా తెలిసేదండి. ఎందుకంటే వాళ్ళు ఎంత ఇంగ్లీష్ మీడియంలో చదివినా, వాళ్ళు విదేశాలు వెళ్ళినా తెలుగులో మాట్లాడేవారు. అండ్ వాళ్ళ పిల్లలతో కూడా తెలుగు మాట్లాడిచ్చేవారు. ఇప్పుడున్న జనరేషన్కి అయ్యేం లేదు. నువ్వు బయటికి వెళ్ళినా వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలి, నువ్వు ఇంట్లో ఉన్న ఇంగ్లీష్లో మాట్లాడాలి, స్కూల్లో ఉన్న ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఒకప్పుడు ఇంగ్లీష్ అనేది ఆ, వేరే దేశాల్లో కానీ లేకపోతే వేరే కంట్రీ వాళ్ళతో మాట్లాడడానికి, లేదా పెద్ద పెద్ద ఆఫీసుల్లో అంటే వేరే స్టేట్ వాళ్ళతో కానీ మాట్లాడడం కోసం ఉపయోగించేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు. ఇంట్లో తల్లి కొడుకు, తల్లి కూతురు, ఆ, ప్రతి ఒక్కరితో ఎవరైనా సరే మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రాముఖ్యత ఇస్తున్నాము. ఎందుకు ఇస్తున్నామో నాకు తెలియట్లేదు. అంటే మన తెలుగు మనమే కించపరుచుకునేలాగా, అంటే రేపొద్దున నీ మాతృభాష ఏంటి అంటే తెలుగు అని మర్చిపోయి ఇంగ్లీష్ అని చెప్పేలాగా తయారవుతున్నారండి. ఆ, ఎవరు కోపం వచ్చినా పర్వాలేదు, మీరు ఎలాంటి టెక్నో స్కూల్స్లో చదివించినా మీ పిల్లల్ని, ఎంత పెద్ద పెద్ద స్కూల్స్లో ఎన్ని కోట్లు పెట్టి మీరు చదివించినా మీ యొక్క మాతృభాషని మరిపించేలాగా చదివించడం అనేది వ్యర్థం అండి. మీరు నన్ను తిట్టుకున్నా ఏం చేసినా పర్వాలేదు, ట్రోల్స్ చేసినా.